రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా పోచారం IT కారిడార్ పోలీసులు ప్రెస్ మీట్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు పోలీసులు రాష్ట్ర వ్యాప్తంగా అరైవ్ మరియు అలైవ్ ప్రోగ్రాం రోడ్డు భద్రత, వాహనాల డ్రైవింగ్ లో మెలకువలపై పలువురు వాహనదారులకు శిక్షణాత్మక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పోచారం IT corridor police స్టేషన్లో సిఐ రాజు వర్మ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వాహనదారులు వాహనాలు నడిపేటప్పుడు సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయడం వల్లనే ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని, wrong route driving, drunk and drive వల్ల కూడా ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని ఆయన అన్నారు. జీవితం చాలా విలువైనదని, క్షణిక ఆనందం కోసం వాహనాలు అజాగ్రత్తగా నడిపి జీవితాలను, కుటుంబాలను చిన్నాభిన్నం చేసుకోవద్దని ఆయన అన్నారు. ఫోర్ వీలర్ వాహనదారులు సీటు బెల్ట్ ధరించాలని, ద్విచక్ర వాహనంపై ప్రయాణించే వాహనదారులు ఇద్దరు కూడా హెల్మెట్ ధరించాలని ఆయన అన్నారు. రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా పలు కళాశాలలో, స్కూళ్లలో విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించామని, ట్రాఫిక్ నిబంధనలు పాటించేలా పలువురు వాహనదారులతో ప్రతిజ్ఞ చేయించామని, అందరూ కూడా ట్రాఫిక్ నిబంధనలు పాటించి గమ్యాన్ని సురక్షితంగా చేరుకోవాలని ఆయన అన్నారు. వచ్చే సంవత్సరం నాటికి రోడ్డు ప్రమాదాలను గరిష్ట స్థాయిలో తగ్గించడమే ప్రభుత్వం యొక్క లక్ష్యమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు, కానిస్టేబుళ్లు, ఇతర పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మరియు మా గౌరవ డీజీపీ గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం లాంచ్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ రోడ్డు ప్రమాదాల నివారణకు ఈ ప్రజలు ఏ విధంగా భాగస్వాములు కావాలా, వాళ్ళు ఎటువంటి రక్షణ చర్యలు చేపట్టుకోవాలి, స్వతహాగా వాళ్ళు ఎటువంటి క్రమశిక్షణ పాటించాలి అన్న ఉద్దేశంతో, ప్రతి ఒక్కరు కూడా అవేర్నెస్ కల్పించాలన్న ఉద్దేశంతో, సదుద్దేశంతో ఈ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. దీంట్లో భాగంగా ఎవరైతే రోడ్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో, త్రూ బై వెహికల్స్ కానీ, టూ వీలర్స్ కానీ, ఫోర్ వీలర్స్ కానీ, లారీస్ కానీ, బస్సెస్ కానీ, వాళ్ళు ఆ డ్రైవర్స్, రైడర్స్ రోడ్డుకు సంబంధించి ఈ ట్రాఫిక్ నియమాలు ఏ విధంగా పాటించాలి, తూచా తప్పకుండా ఈ ట్రాఫిక్ వాళ్ళు చెప్పిన, ఆ, ఈ రాష్ట్ర గవ- ప్రభుత్వం చెప్పిన ఈ ట్రాఫిక్ నియమాలు ఏవైతున్నాయో తూచా తప్పకుండా పాటిస్తే జరిగే మేలు ఏంటిది అని చెప్పేసి ఈ క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం ఈ నెల ఇరవై ఏడో తారీఖు వరకు కూడా ఇది కొనసాగుతుంది. దీనిలో భాగంగా మీడియా మిత్రులను కూడా దీంట్లో భాగస్వాములు చేయాలి అనే ఉద్దేశంతో గతంలో కలిసిన ఈ క్యాంపెయిన్లో ఆ, మనం ప్రభుత్వ ఉద్యోగులను, ప్రభుత్వ ఉద్యోగులు మీన్స్ ఇక్కడున్న మున్సిపాలిటీకి సంబంధించి కానీ, తర్వాత వైద్యులు, ప్రభుత్వ వైద్యులు కానీ, తర్వాత వేరే గవర్నమెంట్ టీచర్స్ కానీ, లేకుంటే ఇంకా అన్ని అన్ని స- అందరికి సంబంధించిన ఆ, వాళ్ళని కూడా దీనిలో భాగస్వామ్యం చేసుకుంటూ, వాళ్ళందరూ కూడా ఆర్టీసీ డ్రైవర్స్ కానీ, వీళ్ళందరూ కూడా భాగస్వామ్యం చేసుకుంటూ అందరు కూడా అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది.
సో ఆ ఉద్దేశంతో ఈరోజు మీడియా మిత్రుల ద్వారా ఈ సందేశాన్ని మన పోచారం వార్డ్ ఏదైతే ఉందో, జిహెచ్ఎంసీ వార్డ్ ఏదైతే ఉందో, ప్రతి ఒక్క పబ్లిక్ కూడా రీచ్ కావాలన్న సదుద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ఆ, పెట్టడం జరిగింది. దీంట్లో ట్రాఫిక్ నియమాలు అంటే ఈ హెల్మెట్ ధరించడం, టూ వీలర్ ఎవరైతున్నారో రైడర్ కానీ పిలియన్ రైడర్ కానీ ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవడం, అది ప్రాపర్గా విత్ ఐఎస్ఐ నామ్స్తో కూడిన హెల్మెట్స్ పెట్టుకోవడము. తర్వాత హెల్మెట్ పెట్టుకోవడమే కాదు, దానికి ఈ ట్యాగ్ ఏదైతుందో ట్యాగ్ కంపల్సరీ పెట్టుకోవాలని చెప్పేసి సూచించడం జరిగింది. అదేవిధంగా పిలియన్ రైడర్ కూడా ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఎందుకంటే గడిచిన మనం గతంలో చూసిన రోడ్డు ప్రమాదాలు ఏవైతున్నాయో ఆ, చాలా వరకు కూడా కింద పడగానే బాడీలో ఎక్కడ దెబ్బ తగలదు, తలకాయ దెబ్బ తగిలి ఇంటర్నల్ హ్యామరేజెస్ అయి చనిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి కనుక సో ఖచ్చితంగా మనం హెల్మెట్ పెట్టుకోవాలని చెప్పేసి మనం సూచిస్తున్నాం. అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్ కానీ లేకుంటే రాంగ్ రూట్ డ్రైవింగ్ కానీ ఈ విధంగా వెళ్ళొద్దు అని చెప్పేసి, ఓవర్ స్పీడ్తో కానీ వెళ్ళొద్దు అని చెప్పేసి సూచిస్తున్నాం. మన దగ్గర ఎక్కువ కాలేజెస్ ఉన్నాయి. కాలేజీ పిల్లలకు కూడా మేము ప్రతి కాలేజీ కూడా వెళ్ళి మనం చెప్పడం జరిగింది. పిల్లలు కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. సో కాలేజీ యాజమాన్యం కూడా మేము హెచ్చరించాము, పిల్లలకు కౌన్సిలింగ్ ఇవ్వండి అని చెప్పేసి ఆ, చెప్పడం జరిగింది. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ సంబంధించి ఏదైతే ఉందో, మనం చాలా సంవత్సరాల నుంచి కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేపడుతున్నాము. ఒక డ్రంక్ అండ్ డ్రైవ్, ఒక డ్రంక్ చేసిన వ్యక్తి రోడ్డుపైకి వాహనం నడుపుతూ రావడం ఎంత దారుణమైన విషయం అంటే, అది అతని ప్రాణంతో పాటుగా సమాజంలో ఉన్న వేరే వాళ్ళ ప్రాణాలను.